మదనపల్లె రూరల్ సిటిఎం గ్రామం నందు జనసేన చేసిన సభ్యత్వాలు చేసినటువంటి మన కుటుంబాలకు అందరికీ కూడా వాళ్ళకు సభ్యత్వ కార్డులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇంత పెద్దగా పెద్ద సంఖ్యలో జనసేన సభ్యత్వాలు చేసినటువంటి సిటిఎం గ్రామ ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ సభ్యత్వం చేయడానికి మాకు సహకరించినటువంటి వాలంటీర్లుగా ఉన్నటువంటి చిన్రెడ్డి గారు, గురుప్రసాద్ గారు మరియు వారి మిత్ర బృందం అందరూ కూడా మాకు సహకరించినటువంటి వారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. మీరందరూ కూడా గ్రామ లెవెల్లో క్షేత్రస్థాయి నుంచి ఎప్పుడు కూడా మనం జనసేన కోసమే నిరంతరము మెల్లమెల్లగా మనం ఎదుగుతూ రావాలి. ఇంకా ఈ కుటుంబాలు నెక్స్ట్ టైం మీరు వచ్చేటప్పటికి ఇప్పుడు చేసిన డేట్ కాకుండా వీటికి డబుల్ త్రిబుల్ చేయాలి, మెంబర్షిప్లు చేసుకోవాల్సిందే. ఇంకోటి ఏమంటే ఇప్పుడు మొత్తం మీద కొన్ని పల్లెలే మనం అందరము గ్రామాలు గ్రామ పల్లెలు పల్లెలే జనసేన అకౌంట్లు వేసేసినాం, కబ్జా చేసినాం. జనసేన వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ కబ్జా చేసేసినట్లే. ఇవన్నీ ఇప్పుడు తెలియదు, స్కాన్ చేసే తెలుస్తుంది. జనసేన ప్రభుత్వం, జనసేన వాళ్ళ రక్తం ఎంత ఉందిరా గ్రామాల్లో పల్లెల్లో అనేది పల్లె పల్లె స్కాన్ చేయాల్సిందే. ఆ పరిస్థితి తీసుకొస్తాం. మనమందరం కష్టపడి పనిచేద్దాం. మీకు అందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ, మీరు ఎప్పుడు కూడా జనసేనకు మనందరం కూడా మనం దాని అభివృద్ధి కోసము పైకి తీసుకురావడం కోసం మనం ప్రయత్నం చేయాల్సిందిగా. జై జనసేన. మేము అందరినీ.